శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు పాప విమోచనం. రచయిత శ్రీమతి ఎన్ హేమలత గారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే కొత్తగా నా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. కుమారనగరంలో విష్ణుభూతి అనే బ్రాహ్మడుండేవాడు. ఆయనకు దేవభూతి అని కొడుకుండేవాడు. అతను చిన్నతనంలోనే ఎంతో సూక్ష్మబుద్ధి కలవాడై 4 వేదాలు 6 శాస్త్రాలు చదివాడు. కానీ ఆయన అనేక పాపాలు చేసిన కారణంగా బ్రహ్మరాక్షసి అయిపోయాడు. బ్రహ్మరాక్షసి అయిపోయాక దేవభూతికి జ్ఞానోదయం కలిగింది. పాప విమోచనం కోసం ఒక మంచివాడికి విద్యాదానం చేద్దామని నిశ్చయించుకుని అడవిలో ఉండే ఒక రావి చెట్టు పైన నివాసం ఏర్పరచుకుని రోజు వేదపారాయణ చేయసాగాడు. స్వతహాగా ఎంత పండితుడైనా ప్రస్తుతం బ్రహ్మరాక్షసి కావటం చేత ఆయనలో బ్రహ్మరాక్షసి లక్షణాలుంటూ ఉండేవి. తానుండే రావి చెట్టు కిందకి వచ్చిన జంతువులను విరుచుకు తింటూ ఉండేవాడు. మనుషులెవరైనా వస్తే వారి విద్యలను పరీక్ష చేస్తూ ఉండేవాడు. వాళ్ళు బెదిరి పారిపోయేవారు. ఆ రావి చెట్టు మీద బ్రహ్మరాక్షసి ఉంటున్నదని చుట్టుపక్కల వారందరికీ తెలిసిపోయింది. దేవభూతి బ్రహ్మరాక్షసి అయిన కొద్ది కాలానికే కుమారనగరానికి ఒక యువకుడు వచ్చాడు. అతని పేరు గోనర్దీయుడు. ఇతను కాశీ నివాసి. కాశీలో సకల శాస్త్రాలు చదివి కొత్త విద్యలు నేర్చుకునే ఉద్దేశంతో బయలుదేరి వచ్చాడు. కుమారనగరంలో గల పండితులు అతనిని పరీక్షించి, నాయనా, మేము నీకన్నా పండితులము కాము. నీకు కొత్త విద్యలు ఏవైనా నేర్పగలవాడు ఇప్పుడు ఈ నగరంలో లేడు. ఆయన బ్రహ్మరాక్షసి రూపంలో అడవిలో రావి చెట్టు మీద ఉన్నాడు అని చెప్పారు. అయితే నేను అక్కడికే పోతాను అన్నాడు గోనర్దీయుడు. నిష్కారణంగా చచ్చిపోతావు, అలాంటి అఘాయిత్యం చెయ్యకు, నీకు ఇప్పుడున్న పాండిత్యం తక్కువ అన్నారు పండితులు. కానీ గోనర్దీయుడు వారి మాట వినక అరణ్య మార్గం పట్టి బయలుదేరి వెళ్ళాడు. అంతులేని అడవిలో అతను కొన్ని రోజులు ప్రయాణం సాగించిన మీదట అతనికి దూరాన వేదపఠనం వినిపించింది. గోనర్దీయుడు సమీపానికి వెళ్ళి రావి చెట్టును చూసి పరమానందం చెంది దాని కింద కూర్చుని బ్రహ్మరాక్షసితో సమంగా తాను కూడా పనస చదవసాగాడు. బ్రహ్మరాక్షసి గభాలన గోనర్దీయుడు ముందుకు దూకి, ఎవడవురా నీవు, నాతో సమంగా వేదం చదువుతున్నావా అని హుంకరించాడు. క్షమించండి స్వామి, నేను తమతో పోటీకి రాలేదు. తమ వద్ద కొత్త శాస్త్రాలు నేర్చుకుందామని వచ్చాను. నా పేరు గోనర్దీయుడు, మాది కాశీ అన్నాడు గోనర్దీయుడు వినయంగా. బ్రహ్మరాక్షసికి పరమానందమయ్యింది. అలాగా నాయనా, ఎవరికైనా విద్యాదానం చేసి పాప విమోచనం చేసుకుందామని ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నాను. నీకేమేమి విద్యలు వచ్చునో చెప్పు అన్నది బ్రహ్మరాక్షసి. గోనర్దీయుడు తాను నేర్చిన విద్యలన్నీ చెప్పాడు. నీకు రాని విద్యలు నాకేమీ రావే, ఏం చెయ్యాలి అన్నది బ్రహ్మరాక్షసి.
గోనర్దీయుడికి కూడా నిరాశ కలిగింది. కానీ అంతలోనే బ్రహ్మరాక్షసి, చూడు నాయన, నీకు కన్యాదానం చేస్తాను, నీకన్నా యోగ్యుడైన బ్రహ్మచారి దొరకడు, నేను చెప్పినట్టు చేస్తావా అన్నది. గోనర్దీయుడు సరేనన్నాడు. ఇక్కడికి దక్షిణంగా పోతే జయపురం అనే నగరం వస్తుంది. ఆ నగరాన్ని ఏలే రాజుకు మదయంతి అనే కుమార్తె ఉన్నది. ఆమె సౌందర్యవతి, విద్యావతి. ఆ పిల్లకు తండ్రి వివాహ ప్రయత్నాలు చేస్తున్నాడు. నేను వెళ్ళి ఆమెను ఆవేశించుతాను. నీవు బయలుదేరి రాగానే ఆమెను విడుస్తాను. అప్పుడు రాజుగారు నీకు మదయంతినిచ్చి పెళ్లి చేస్తారు. నాకు పాప విమోచనం అవుతుంది అన్నది బ్రహ్మరాక్షసి. అక్కడ జయపురంలో మదయంతి తన భర్తను ఎన్నుకునేటందుకు గాను నానా రాజుల చిత్రపటాలు తెప్పించి రాజుగారు తన కుమార్తె కోసం దాసీలను పంపాడు. సరిగ్గా ఆ క్షణంలోనే రాజకుమార్తెకు బ్రహ్మరాక్షసి పూనింది. తన కోసం వచ్చిన దాసీలను ఆమె సునాయాసంగా ఎత్తి దూరంగా విసిరి పారవేయటము, వికటాట్టహాసాలు చేయటము సాగించింది. కొద్దిసేపట్లోనే రాజభవనంలో అల్లకల్లోలం బయలుదేరింది. తనను పట్టుకోవటానికి వచ్చిన భటులను మదయంతి ఒక్కొక్క గుద్దుతో చంపేసింది. ఆహారం పంపితే విసిరికొట్టింది. రాజుగారు నగరంలో ఉన్న భూత వైద్యులనందరినీ పిలిపించాడు. వాళ్ళు మంత్రాలు చదివారు, ముగ్గులు వేశారు, ఎన్నో తంత్రాలు చేశారు. కానీ రాజకుమార్తెను సమీపించలేకపోయారు. సాహసించి సమీపించిన వారికి కపాలమోక్షము, కాళ్ళు విరగటము మొదలైన ప్రమాదాలు జరిగాయి. పాపం రాజుగారికి మతిపోయింది. ఆయనకు ఒక్కరితే కూతురు. తీరా పెళ్లి చేద్దామనుకుంటూ ఉండగా శాపంలాగా ఈ భూతం ఆవేశించింది. ఈ వార్త దేశదేశాలకు వ్యాపిస్తే ఆమెనెవరూ పెళ్లాడరు. రాజకుమార్తె మదయంతిని ఆవేశించిన భూతాన్ని పారద్రోలిన వారికి ఆమెనిచ్చి వివాహం చెయ్యటమే కాక రాజ్యాభిషేకం కూడా చేస్తాను అని రాజుగారు చాటింపు వేయించారు. ఈ చాటింపు విని దూరదేశాల నుంచి కూడా భూతవైద్యులు వచ్చి రాజకుమార్తె చేతిలో చావుదెబ్బలు తిన్నారు. అంతకంటే వేరే ప్రయోజనం ఏమీ లేకపోయింది. ఇంతలో గోనర్దీయుడు జయపురానికి చేరాడు. రాజకుమార్తె స్థితిని గురించి విని రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, తమ కుమార్తెను పీడించే భూతాన్ని నేను వదిలిస్తాను అన్నాడు. ఆ యువకుణ్ణి చూసి రాజుగారు జాలిపడి, వద్దు నాయనా, ఈ పని కొమ్ములు తిరిగిన మాంత్రికులే చెయ్యలేకపోయారు, పసివాడవు, ఈ పని నీ వల్ల కాదు అన్నాడు. గోనర్దీయుడు నవ్వి, నేను వస్తే కాని వెళ్ళని భూతాన్ని ఇంకొకరు వెళ్ళగొట్టగలరా మహారాజా అన్నాడు. రాజుకు ఆ యువకుడిలో గురి కుదిరింది. అతడికి భటులను వెంట ఇచ్చి రాజకుమార్తె ఉండే ప్రాంతానికి పంపాడు. ఒక గదిలో రాజకుమార్తె జుట్టు విరబోసుకుని భయంకరాకారంతో నిలబడి ఉన్నది. ఆమె గోనర్దీయుణ్ణి చూడగానే గోడలు కంపించేలాగా హుంకరించింది. వెంటనే గోనర్దీయుడు చేతులు జోడించి ఈ విధంగా చదివాడు. భూతేంద్ర, తవ శిష్యోహం గోనర్దీయాభిధానక పూర్వోదిత వరం దేహి దేవభూతే నమో నమః. భూతరాజా, నేను నీ శిష్యుణ్ణి, నా పేరు గోనర్దీయుడు, ముందు చెప్పిన వరం ప్రసాదించు, దేవభూతికి నా నమస్కారం.
గోనర్దీయుడు ఈ విధంగా చదివిన మరుక్షణం మదయంతి ముఖంలో ఉండిన భీకరత్వమంతా తుడిచివేసినట్టు పోయింది. ఆమె స్పృహ తప్పి అక్కడే కుప్పగా కూలిపోయింది. గోనర్దీయుడి ఆజ్ఞ ప్రకారం రాజభటులు, దాసీలు ఆమెను ఒక తల్పం మీదికి చేర్చి సకలోపచారాలు చేశారు. ఆమె ఇన్ని దినాలకు మళ్ళీ కొద్దిగా ఆహారం తీసుకొని ఆరంభించి 2 వారాలలో మామూలు మనిషి అయ్యింది. రాజుగారు చాటింపు వేసిన ప్రకారమే మదయంతిని గోనర్దీయుడికిచ్చి వివాహం చేసి ఆ తరువాత అతనికి రాజ్యాభిషేకం కూడా చేశారు. తరువాత అడవిలో రావి చెట్టు మీద వేదపఠనం విన్నవారెవరూ లేరు. దేవభూతి పాప విమోచనం పొంది బ్రహ్మరాక్షసి అవతారం చాలించాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతోటి కలుసుకుందాం. నమస్కారం.